అమరజీవి పొట్టిశ్రీ‌రాములు ఆశ‌యాలు అంద‌రికీ ఆదర్శమన్నారు మంత్రి పొంగూరు నారాయణ. పొట్టిశ్రీ‌రాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని ఆయన విగ్రహానికి మంత్రి నారాయణ నివాళి అర్పించారు. కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ పొట్టిశ్రీ‌రాములు నెల్లూరు జిల్లావాసి కావడం మన అదృష్టమన్నారు. ఆయన పుట్టిన జువ్వలదిన్నె గ్రామాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అమరావతిలో పొట్టిశ్రీ‌రాములు స్మృతివనం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఉమ్మడి మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములును ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని పిలుపునిచ్చారు.
అమరజీవి పొట్టిశ్రీ‌రాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషను బేస్ చేసుకొని రాష్ట్రాన్ని విభజించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవటం, ఆ విధంగా మనం మద్రాసు నుంచి ఈ తెలుగు రాష్ట్రం ఏర్పడటం జరిగింది. అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాళ్ళు. అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలు అంటూ ఏర్పడిన దానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టిశ్రీ‌రాములు గారు. ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఒక స్మృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్డీ. దాంట్లో యాక్చువల్గా వారి యొక్క విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహాన్ని యాక్చువల్గా ఆ ట్రస్ట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో పూర్తవుతుంది. ఇటువంటి గొప్ప వ్యక్తి ఎక్క ఆయన పుట్టింది మద్రాసులో, కానీ వారి పూర్వీకులందరూ ఉండింది గతంలో ఉన్న కంబైన్డ్ నెల్లూరు జిల్లాలో. అందుకని ఈరోజు యాక్చువల్గా అనేక మంది నాయకులతో కలెక్టర్ గారితో కలిసి ఈరోజు ఆ ప్లేస్ని విజిట్ చేస్తాను. యాక్చువల్గాను ఖచ్చితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ ఏరియాను కూడా వారి గుర్తు కోసంగా దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది.
A P Waqf board chairman Abdul Aziz మాట్లాడుతూ తెలుగు ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటులో అమరజీవి త్యాగం మరువలేనిదన్నారు. హరిజనులకు దేవాలయ ప్రవేశానికై ఆయన పోరాడారని తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి శ్రీరాములు చేసిన కృషి శాశ్వతమని పేర్కొన్నారు.
అమరజీవి శ్రీ పొట్టిశ్రీ‌రాములు గారి వర్ధంతి సందర్భంగా మంత్రి గారు నారాయణ గారు, అలాగనే కలెక్టర్ గారు, మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టిశ్రీ‌రాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, పేదల యొక్క అణగారిన వర్గాలకి సమాన హక్కు కలిగించడం, గ్రామాల్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన. మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క
నేను పేపర్ ఇచ్చేస్తాను సార్.
ఆయన సిఆర్డిఏ దాంట్లో six point eight acres land కానీ ఇవ్వడం
మాట్లాడమా?
మీరు మాట్లాడంటే మాట్లాడండి సార్.
జరిగింది. ఆ విగ్రహం
మాట్లాడు, మీరు మాట్లాడు.
నేను మా నేను కలెక్టరేట్లో ఇస్తాను సార్.
పేరు కానీ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ పెట్టడం ఎంతో సంతోషం.
మీరు కావాలంటే సార్.
మరి మనందరం కానీ ఆయన్ని, ఆయన ఆశయాల్ని ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ.